ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్య స్థానాలకు చేర్చే క్రమంలో డ్రైవర్లు ఎల్లప్పుడూ ఎంతో అప్రమత్తంగా ఉండాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ లో నిర్వహించిన రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో ఆర్టీసీ రెడ్ బస్సులు విడదీయలేని అనేక మధురమైన జ్ఞాపకాలు ఉంటాయని పేర్కొన్నారు. ప్రజల్లో సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చే బాధ్యత ఎంత గొప్పదనో తెలిపారు. 5, 10, 15, 20, 25 సంవత్సరాల పాటు ఎలాంటి ప్రమాదాలు లేకుండా విధులు నిర్వహిస్తూ డ్రైవర్లు చూపుతున్న క్రమశిక్షణ, నిబద్ధత అభినందనీయమన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి ఉన్నత స్థాయికి చేరుకున్న ఎందరో ఉన్నారని, వారిలో తాను కూడా ఒకరిని పేర్కొన్న జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆర్టీసీ బస్సు ప్రయాణం తన జీవితంలో ఒక తీపి అనుభూతిగా నిలిచిందని డ్రైవర్లతో తనకు గల అనుబంధాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ప్రమాదాలు జరగకుండా విధులు నిర్వహించిన ప్రతి ఒక్కరిని సత్కరించడం సముచితమని తెలిపారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు. డ్రైవింగ్ లో ఎప్పటికప్పుడు నైపుణ్యం, సాంకేతికత పరిజ్ఞానం, మెళకువలు నేర్చుకోవాలని సూచించారు. జిల్లా ప్రజా రవాణా అధికారి YV Murthy, depot manager Madhav, డ్రైవర్లు, వారి కుటుంబ సభ్యులు, ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో డ్రైవర్స్ డే నిర్వహించడం జరుగుతుంది.
అందరికీ ముందుగా రోడ్డు భద్రతా మాసోత్సవాల శుభాకాంక్షలు. ఏపీఎస్ఆర్టీసీలో వర్క్ చేస్తున్నటువంటి ఓమ్ని డ్రైవర్స్, పెయిడ్ డ్రైవర్స్, అలాగే హైర్ బస్సెస్ మీద వర్క్ చేసే డ్రైవర్స్ అందరూ కూడా ట్రైనింగ్, డిఫరెంట్ డిఫరెంట్ ట్రైనింగ్ programmes ఇస్తూ, అలాగే డ్రైవర్ అంటే ఒక బస్ని గమ్యం స్టార్ట్ అయిన దగ్గర నుంచి గమ్యం చేరుకునేంత వరకు కూడా ఒక డ్రైవర్ సోదరుడు ఎంత జాగ్రత్తగా ఉంటే బస్సులో ఉన్న ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా ఉండి అలా వాళ్ళ వాళ్ళ గమ్యాన్ని చేరుకోవడం జరుగుతుంది. మనందరము కూడా చిన్నప్పటి నుంచి దాదాపుగా ఏదో ఒక సందర్భంలో ఆర్టీసీ బస్, రెడ్ బస్ అని కూడా అనేవాళ్ళము చిన్నప్పటి నుంచి, ఎర్ర బస్సు ఎక్కొచ్చారా అని. అలాంటి బస్సెస్ మీద జర్నీ చేసి ఈ స్థాయికి చేరుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇలా వీటిలోనే ఒక సంవత్సరం నుండి 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పైబడిన వారు కూడా వాళ్ళందరూ అంత సర్వీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఇప్పటివరకు సురక్షితంగా ప్రయాణికులందరినీ కూడా గమ్యానికి చేర్చిన వాళ్ళందరినీ సత్కరించాలని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకుని ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా వాళ్ళందరినీ సత్కరించాలనే నిర్ణయం తీసుకున్నందుకు.
మరి 2022 నుంచి 27, 28 తేదీల్లో ఈ యాక్సిడెంట్ ప్రోన్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారిని ఎంపిక చేసి వారికి విజయనగరం మరియు విజయవాడ ట్రైనింగ్ కాలేజెస్లో శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 22, 23 తేదీల్లో ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్లందరికీ కూడా ప్రతి సంవత్సరం మరి మెడికల్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది.
వాహనం ఏదైతే ఉందో దాని మీదే కేసు కట్టడం అనేది జరుగుతుంది. మీ డ్రైవింగ్ లైసెన్స్లు 337, 338, ఇది వరకు గ్రీవియస్, సింపుల్ ఇంజరీస్ అయితే సింపుల్ ఇంజరీస్, కొంచెం దెబ్బలు ఎక్కువ తగిలితే 3 నెలల వరకు సస్పెండ్ చేయమని చట్టంలో ఉందండి. అలాగే ఫ్యాటల్ ఏదైనా జరిగితే, ఒక మనిషి ప్రమాదానికి గురై చనిపోతే అతని డ్రైవింగ్ లైసెన్స్ని 6 నెలలు సస్పెన్షన్లో పెట్టమని ఉంది. అది కూడా చట్టంలో ఉంది కాబట్టి మేము చేయాల్సి వస్తుంది.